గ్రామం ఇది. ఇది ఔజ మండలం, చిన్న తాండ్రపాడు గ్రామం. పేరు కాశీమన్న రైత పేరు. మన అప్సా ఎయిటీ ఫస్ట్ నుంచి వాడడంలో మిరపతోట ఏ విధంగా ఉందంటే ఇప్పటికి దాదాపు మూడు కోతలు తెంపినారు కదా, మూడు కోతలు,
తెంపినా సార్.
ఇప్పుడు నాలుగు కోత.
నాలుగు కోత.
ఇప్పుడు దిగుబడి అనేది మంచిగా వచ్చిందా లేదా?
ఏ బాగా వచ్చింది సార్, బాగా వచ్చింది.
అంటే ఇట్లా మనం ఫస్ట్ నుంచి మనం చెప్పిన విధంగా వాడుకుంటే ఖచ్చితంగా రైతులకు ఉపయోగపడుతుందా పడదా?
పడుతుంది సార్, ఉపయోగపడుతుంది. బాగుంది, రిజల్ట్ బాగుంది.
రిజల్ట్ బాగుంది కదా.
బాగుంది.
అంటే అడుగు మందులు వేసినారు, పై మందుల్లో స్ప్రే చేసినారు.
పై మందులు వేసినాము, అడుగు మందులు రెండిట్లో వేసినాము.
అంటే మూడు కోత తెంపినాక నాలుగు కోతకు కూడా ఇంకా చెట్టు నిండా ఉంది పండు.
చెట్టు నిండా ఉంది సార్, బాగుంది.
అంటే ఇట్లా మనము రైట్గా రైతులకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో చెప్తున్నాం ఇవన్నీ. ఎందుకంటే ఇప్పుడు చాలా మంది పెట్టుబడి రకరకాలుగా పెట్టుకుంటూ పోయి ఆ లాస్ట్కి అనుకునేంత దిగుబడి రాక ఇబ్బందులు పడుతుంటారు. అట్లా కాకుండా మనం కానీ కరెక్ట్గా ఫస్ట్ నుంచి కానీ మనం చెప్పిన విధంగా కానీ మనం వాడుతున్నారంటే పెట్టుబడి తగ్గుతుంది ఒకటి, రెండోది దిగుబడి కూడా అనుకున్నట్ట మంచిగా వస్తుంది. అంటే ఇక్కడ కొంచెం వా వాటర్ తక్కువ ఉంటే కూడా వాటర్ కూడా సేవ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. రెండోది అడుగు మందుల్లో తక్కువ అడుగు మందులతో పంట ఎక్కువ దిగుబడి రానికి అవకాశం ఉంటుంది. మూడోది ఏమంటే స్ప్రే మందులు కూడా చాలా తక్కువ పడతాయి. అంటే మూడు రకాలుగా మనకి హెల్ప్ చేస్తుంది. ఇట్లా మనము రైట్గా గత పదిహేనుల నుంచి నేను ఈ ఫీల్డ్లో ఉన్నా, దాదాపు ఇప్పుడు రెండు సంవత్సరాలు అయింది కదా మీరు కంటిన్యూ వాడబట్టి.
అవును సార్, రెండు సంవత్సరాలు.
అంటే ఎక్కడ ఎక్కడ కూడా మీకు పండు కిందకి పెట్టుబడి తగ్గుతుంది, దిగుబడి కూడా పెరుగుతుంది.
అప్సా ఎయిటీ మీద మీకు ఎటువంటి సందేశాలు ఉన్నా కానీ పైన స్క్రీన్పై వస్తున్న నెంబర్ కాల్ చేసి మిగతా విషయాలు మీరు తెలుసుకోవచ్చు.
ఓకే అండి, thank you.